అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మీకోసం ఎన్నో పోషకాలు ఉన్న హెల్దీ అయిన జొన్న రొట్టె ప్రిపరేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. డైట్ చేసే వాళ్ళు, డయాబెటీస్ పేషెంట్స్ నైట్ టైంలో ఈ జొన్న రొట్టె తీసుకోవచ్చండి. దీంట్లో ఫైబర్, ఐరన్, కాల్షియం వంటి పోషకాలు చాలా ఉంటాయి. అవి ఉండడం వలన మన శరీరానికి ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది. చాలామంది జొన్న రొట్టెలు చేస్తూ ఉంటే సరిగా రావు, చుట్టూ పగులుతూ ఉంటాయి అనుకుంటారు. కానీ మీరు కనుక ఈ మెజర్మెంట్స్తో చేశారంటే అస్సలు పగలకుండా, మనం చేతితో కొట్టకుండా చపాతీ కర్రతోనే ఈజీగా చేసేయచ్చు. మనం చపాతీలు ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలా చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. దీన్ని ఏ కర్రీతోనైనా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను ముందుగా వన్ గ్లాసు జొన్నపిండి కోసం one and half glass water తీసుకుంటున్నాను. నేను ఇక్కడ టూ గ్లాస్ జొన్నపిండి తీసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి దానికి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. దీనిలో కొంచెం ఓమా, కొంచెం జీలకర్ర, మీ దగ్గర ఉంటే కొన్ని నువ్వులు కూడా వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ ఓమా జీలకర్ర వలన తొందరగా డైజెషన్ కూడా అవుతుందండి. ఇవన్నీ ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను టూ గ్లాసెస్ జొన్నపిండి దీంట్లో వేసుకుంటున్నాను. నీళ్లు బాగా మరగనిస్తేనే బాగుంటుందండి. ఇవన్నీ బాగా మరిగేటప్పుడు ఈ పిండి అంతా వేసుకొని ఒకసారి అంతా ముద్దలు లేకుండా బాగా కలుపుకోండి. పిండి ఉండలు లేకుండా ఇలా మొత్తం బాగా కలుపుకోండి. మనం ఉప్మాకైతే ఇలా మెజర్మెంట్ తీసుకుంటామో దీన్ని కూడా అలాగే తీసుకోండి. పిండికి అంతా వాటర్ లాగుతుందండి. పిండి అంతా కలుపుతూ ఉంటే ఇలా గట్టి పడుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది తర్వాత మళ్ళీ గట్టి పడుతుంది. ఇదంతా ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇలా టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మూత తీసి చూడండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మొత్తం గట్టిగా అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొంచెం వేడి తగ్గినాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ పిండిని కొంచెం కొంచెంగా ఇలా మెత్తగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ బాగా ఇలా కలుపుకుంటేనే బాగుంటుందండి. మనం ఎంత కలుపుకుంటే పిండి అంత బాగా వస్తాయి జొన్న రొట్టెలు. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ వాటర్ కొంచెం చిలకరిస్తూ ఇలా అంతా పిండి అంతా ఒక ముద్దలా చేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా అంతా బాగా కలుపుకోండి. పిండి అంతా ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ముద్దను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మనం ఇలా నొక్కి చూస్తుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన చపాతీ పీట తీసుకొని ఒక్కొక్క ముద్దను ఇలా తీసుకోండి. పక్కన పిండి కూడా పెట్టుకొని ఈ ముద్దను ఒకసారి బాగా ఇలా కలుపుకోండి. చపాతీ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా ముద్దను బాగా కలుపుకొని దీనికి పిండి చల్లుకుంటూ ఇలా ఒకసారి చుట్టూ నొక్కుతూ ఉండండి. ఇలా అంతా నొక్కాక మీకు ఇష్టమైతే దీన్ని చేత్తోనైనా కొట్టినా ఈజీగా వస్తుందండి. కొంతమంది చేయితో ఇలా చుట్టూ కొడుతూ ఉంటారు. నేను చపాతీ కర్రతోనే చేస్తున్నానండి. చూడండి, దీన్ని కొంచెం పిండి రాసుకొని మన చపాతీ లాగానే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చుట్టూ అంచులు ఒత్తుకుంటూ చుట్టూ తిప్పుకుంటూ ఇలా అంతా జొన్న రొట్టెను ఒత్తుకోండి. మీకు కావాలంటే కింద కొంచెం పిండి చల్లుకుంటూ ఇలా చుట్టూ నొక్కుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ అంతా హీట్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న జొన్న రొట్టెను దీనిపైన వేసుకోండి. ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు ఒక టె ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ ఆగాక దీనిపైన కొంచెం వాటర్ చల్లుకోండి. దీంట్లో ఆయిల్ అసలు యూజ్ చేయమండి. ఇలా వాటర్ అంతా దీనిపైన వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ ఒక ten seconds or twenty seconds ఆగి ఇలా మళ్ళీ ఇంకో వైపు తిప్పుకోండి. ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోండి. ఆయిల్ అస్సలు యూజ్ చేయడం అవసరం లేదండి దీనికి. ఇలా రెండు వైపులా కాల్చుకుంటూ ఉండండి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మెల్లిమెల్లిగా ఇది పొంగుతుంది. ఇలా చేశారంటే చుట్టూ అస్సలు పగలకుండా మనం ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకొకటి కూడా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొకటి కూడా ట్రై చేద్దామండి. ఇప్పుడు ఇంకో జొన్న రొట్టె చేసుకొని అలాగే మళ్ళీ ఒకటి పెనం మీద వేసుకొని కొంచెం వాటర్ రాసుకోండి. రాసుకొని మళ్ళీ ఒక ట్వంటీ సెకండ్స్ అయ్యాక దీన్ని మళ్ళీ ఇంకోవైపు తిప్పుకోండి. వెంటనే తిప్పకూడదండి. తిప్పుకొని ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోండి. అంతేనండి, మనకు జొన్న రొట్టె ప్రిపేర్ అయిపోయినట్టే. దీన్ని ఏ కర్రీతోనైనా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంతమంది నాన్ వెజ్కి చాలా ఇష్టపడతారు. మీకు ఇష్టమైతే ఏ కర్రీతోనైనా తినేయొచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి.